చేపల పులుసు చేస్తాను కానీ ఈ రోజు చేసినట్టయితే ఎప్పుడు చేయలేదన్నమాట. టేస్ట్ మాత్రం చాలా బాగుందని చెప్పారు. ఇష్టం అని చెప్పేసి ఇలా కొంచెం ఫ్రై చేసి కొంచెం పులుసు చేశాను అనమాట. ఇలా బాగా తిక్కుగా గ్రేవీగా చేపల పులుసు చేస్తే బాగుంటుంది కదా. సో ఇలా చేయండి, చాలా బాగుంటుంది అనమాట. టమాటాలు, ఉల్లిపాయలు, కొంచెం వెల్లుల్లి వేసేసి కొంచెం నూనె వేసేసి ఈ విధంగా మగ్గబెట్టుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత లాస్ట్లో ఆ వేడి మీద కొంచెం కొత్తిమీర వేసేసుకొని కలిపి ఒకసారి వాటిని కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలన్నమాట. అలా మిక్సీ పట్టుకుంటే మనకి గ్రేవీ అనేది బాగా వస్తుంది. దీంతో పాటు నేను ధనియాలు కూడా వేయించుకొని మిక్సీ పట్టుకున్నాను. అయితే ఇప్పుడు మనము సార్లు చేపల్ని బాగా కలిపి నిమ్మకాయ వేసి కడిగి మొత్తము దీంట్లో నేను మసాలా కలుపుకొని ముందే మ్యారినేట్ చేసి పెట్టుకుంటున్నాను అనమాట. ఉప్పు, కారం, గరం మసాలా, అల్లం పేస్ట్ ఇవన్నీ వేసేసుకొని కలుపుకొని పది నిమిషాలు ఉంచేసి ఇలా కొంచెం ఆయిల్ వేసేసుకొని హల్కాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. అంటే మరీ ఫ్రై కాకుండా ఈ విధంగా చేసుకోవాలన్నమాట. ఇప్పుడు కొంచెం ఫ్రై పిల్లల కోసమని కొంచెం ఫ్రై చేసేసి దీంతో పాటు మళ్ళీ పులుసుకు కూడా అన్నీ వేపి పక్కన పెట్టుకుంటున్నాను అనమాట. కొంచెం పులుసుకి, కొంచెం ఫ్రైకి పక్కన పెట్టుకున్న తర్వాత మనం ముందుగానే మిక్స్ పెట్టుకున్న టమాటాలని ప్యూరీ ఇందులో వేసేసుకొని డైరెక్ట్గా నూనె వేసిన తర్వాత ఇలా వేసుకొని ఉప్పు, పసుపు, అలాగే కారము ఇవన్నీ వేసేసుకొని కొంచెం అల్లం పేస్ట్ వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఇది వెంటనే నూనె మొత్తం అంతా పైకి వచ్చేసి థిక్గా గ్రేవీగా అవుతుందన్నమాట. చాలా తొందరగా అయిపోతుంది, టైం అస్సలు పడదన్నమాట. మొత్తం అంతా గ్రేవీ అంతా చిక్కబడి కొంచెం నూనె అంతా పైకి వచ్చేంత వరకు చూసేసి ఉంచుకొని దీంట్లో మనము ఒక పిరికెడు చింతపండు నానబెట్టుకొని చింతపండు పులుసు ఇందులో కలుపుకోవాలన్నమాట. వేసేసుకొని కలుపుకొని ఈ గుజ్జు మొత్తం అంతా బాగా కలుపుకొని మనకు చిక్కగా అయ్యేంత వరకు ఒక పది నిమిషాలు ఉడకబెడితే అయిపోతుంది. ఈ పులుసు మరిగేలోపు మనము ముందుగా వేయించుకున్న చేపలు ఉంటాయి కదా, అవి నేనైతే పిల్లల కోసమని ఇలా ప్లేట్లో పెట్టేసి కొంచెం ఉల్లిపాయతో అలా గార్నిష్ చేసి ఇచ్చాను అనమాట. ఇప్పుడు మన చేపల పులుసు అనేది చిక్కబడిపోయింది కదా. ఇప్పుడు దీంట్లోకి నేను చేపల మసాలా అనేది బయట దొరుకుతుందనమాట. ఇది వచ్చేసి ఫైవ్ రూపీస్ ప్యాకెట్. ఈ మసాలా ఇందులో నేను వేస్తున్నాను. ఇది వేసిన తర్వాత కూడా మనము ధనియాల పొడి అయితే ఖచ్చితంగా వేసుకోవాలి. ధనియా పొడి వేస్తే మనకు థిక్గా అవుతుందన్నమాట. అప్పుడు మనకి కూర టేస్ట్ కూడా బాగుంటుంది. ఎందుకంటే మనకి థిక్గా ఉంటేనే చూడడానికి కూడా బాగుంటుంది. అలాగే దేంట్లోకైనా సరే అన్నంలోకి, రొట్టెలోకి బాగుంటుంది. సో ఫైనల్గా అయితే ధనియాల పొడి అంతా వేసేసుకొని కలుపుకొని చూసారా మొత్తం అంతా ఆయిల్ బయటకు వచ్చేసింది చూడండి. అప్పుడు మనము ముందుగా కొంచెం నూనెలో డై డీప్ ఫ్రై చేసాం కదా లైట్గా, వాటిని ఇందులో వేసేసుకొని కొంచెం లైట్గా అలా కలుపుకోవాలన్నమాట. చేపలు వేస్తారు కదా, అలా వేయకుండా ఒకసారి లైట్గా కొంచెం ఫ్రై చేసుకొని ఇలా వేయండి, చాలా బాగుంటుంది అనమాట. ఎందుకంటే మనం డీప్ ఫ్రై చేసినప్పుడు ఆ మసాలా అంతా దీనికి పడుతుంది కాబట్టి ఉప్పు కారము అలా చేసుకొని లాస్ట్గా కొంచెం కొత్తిమీర వేసేసి కొంచెం కొత్తిమీర వేసేసుకొని చూస్తూనే నోరూరిపోతుంది కదా చేపల పులుసు. థిక్గా గ్రేవీగా ఉంటే ఎంత బాగుంటుందో కదా. అయితే నేను తినను కానీ టేస్ట్ అయితే మాత్రం ఇంట్లో తింటారు కాబట్టి నాకు తెలుసు అనమాట. సో ఎప్పుడు చేపల పులుసు తక్కువ చేసుకుంటాము, అంటే వన్ మంత్కి ఒకసారి అలా తెస్తామన్నమాట. ఎక్కువ చికెనే తింటారు పిల్లలు, మటన్ అయితే తినరు. అందుకని చెప్పేసి ఇలా తీసుకొచ్చేసి చేశానమాట. మా బాబుకైతే ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ వాడికి ఏదైనా సరే, అంటే ఫ్రై అయినా సరే పులుసు అయినా సరే చేపలది తింటాడనమాట. ఫైనల్గా రోటీతో అయితే ఇలా తింటున్నారు. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి.